నమస్తే, welcome to BRK health. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చెలిమెల శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మనకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు మలబద్ధకంతో చాలా మంది బాధపడుతున్నారు కదా, అయితే బెల్లంతో మలబద్ధకాన్ని శాశ్వతంగా తగ్గించవచ్చు అంటారా సార్?
కరెక్ట్. అంటే ఫస్ట్ అసలు ఏదో ఒక్క ఫుడ్తోనో ఒక ఐటెంతోనో మన శరీరం అంత ఈజీగా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునేటట్టు ఉండదు. అట్లా ఉంటే అసలు ఆ ప్రాబ్లం కూడా రాదు.
అవును.
ఇక్కడ బెల్లం అనేది కూడా ఏంటంటే ఎస్ మంచి యాంటీ ఆక్సిడెంట్. దాంట్లో కూడా నల్ల బెల్లము ఉంటుంది, మనం ఎల్లో కలర్ బెల్లం ఉంటుంది.
అవును సార్.
తాటి బెల్లం అనేది ఏంటంటే చాలా ఎక్కువ వాటికి ఔషధ గుణాలు ఉంటుంది కాబట్టి బాడీలో మెటబాలిజం కానివ్వండి, ఏదన్నా ఇతరత్ర వీక్నెస్ ఉంటే కంట్రోల్ అవుతుంది. కానీ పర్టికులర్గా ఒక ఇప్పుడు క్రానిక్ కాన్స్టిపేటెడ్ పర్సన్ అనుకోండి, అతనికి బెల్లం ఇచ్చేస్తే constipation తగ్గదు. ఎందుకంటే దానికన్నా ముందు మనం తెలుసుకోవాల్సింది అసలు మలబద్ధకం అంటే ఏంటి.
Yes sir.
ఇప్పుడు మలబద్ధకం ఏంటి అని తెలిస్తే అప్పుడు మనకి ఈజీగా తెలుస్తుంది, ఓహో ఇది తీసుకుంటే తగ్గుతుందా లేదా అనేది. మలబద్ధకం అనేది అంటే కాన్స్టిపేషన్కి డెఫినేషన్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ 1-2 డేస్ మోషన్ వెళ్ళకపోతే దాన్ని constipation అనము. ఒక 78 అవర్స్ వరకు పర్సన్ మోషన్ పాస్ చేయకపోతేనే దాన్ని కాన్స్టిపేషన్గా కన్సిడర్ చేస్తాం. అయితే ఏంటి మలబద్ధకం ఎందుకు వస్తుంది అంటే పేరులోనే ఉంది, అంటే మోషన్ వెళ్ళడానికి కూడా బద్ధకం వేస్తుంది.
ఓకే.
ఏంటి అంటే మన దీనికి ముందు నేను ఒక చిన్న హిస్టరీ చెప్పాలి. ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ఏదైనా కానీ మన స్టమక్లోకి వెళ్తుంది.
ఓకే.
మనం తీసుకునే ఫుడ్ స్టమక్లో గేట్స్ ఓపెన్ అవ్వగానే స్టమక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి చిన్న పేగుల్లోకి వస్తుంది. ఈ చిన్న పేగుల్లోకి వచ్చే ప్రక్రియలో మన లివర్ ఏం చేస్తుంది, లివర్ ఇంటి పెద్దగా దాన్ని రిసీవ్ చేసుకుంటుంది. అంటే బైల్ జ్యూస్, పైత్యరసాన్ని రిలీజ్ చేస్తుంది. పైత్యరసము ఈ మన హైడ్రోక్లోరిక్ యాసిడ్ బాడీలో ఏదైతే ఉందో కలిసినప్పుడు ఫుడ్ అంతా డైజెస్ట్ అవుతుంది. మన శరీరానికి కావాల్సింది అబ్జర్వ్ అయిన తర్వాత శరీరానికి ఏదైతే పనికి రాదో ఇంకా అది వేస్ట్, బాడీకి దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదన్నప్పుడు పెద్ద పేగుల్లోకి వస్తుంది. దాన్ని ఫీకల్ మ్యాటర్ అంటాం. ఈ పెద్ద పేగులు అంటే ఏంటి, it's like a dustbin.
Okay.
అయితే మనం డస్ట్బిన్ని కూడా ఉట్టి చెత్త వేస్తే సరిపోదు, దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. సో ఈ పెద్ద పేగుల్లో ఎప్పుడైతే ఈ ఫీకల్ మ్యాటర్ ఉండి అది ఫ్రీగా క్లీన్స్ అవ్వకపోతే, అంటే ఎందుకు అవుతుంది అది కూడా మనం తీసుకునే ఫుడ్ టైంకి తీసుకోకపోవడము, లేకపోతే బయట జంక్ ఫుడ్ తీసుకోవడము, వాటర్ తక్కువ తీసుకొని బాడీని డిహైడ్రేట్ చేయటము, ఆర్ ఆల్కహాల్, స్మోకింగ్ ఇలాంటి కండిషన్స్, ఆడవాళ్ళలో అయితే హార్మోన్స్ ఏమన్నా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో కానీ వీటిలలో ఏమవుతుందంటే ఈ పెద్ద పేగుల్లో ఉండే తడి జెల్ లాంటిది, అంటే దానికి సింపుల్ ఎగ్జాంపుల్ అంటే మన నాలుక దగ్గర ఎలా తడి ఉంటుందో మన పెద్ద పేగుల్లో కూడా మ్యూకస్ అంటాం.
అవును సార్. అవును. ఓకే.
ఇది ఏంటంటే ఫీకల్ మ్యాటర్ ఈజీగా మూవ్ అవ్వడానికి ఉంటుంది. బట్ నేను ఇంతకుముందు చెప్పిన ఈ కారణాలన్నిటి వల్ల అది డ్రై అయిపోతుంది. మనం జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, నాలుక దగ్గర తడి ఆరిపోతే మనం మాట్లాడడం కూడా కట్ అవుతుంది, మాట్లాడలేము, నాలుక కూడా కట్ అవుతుంది.
ఓకే సార్. ఓకే. అవును సార్. అవును సార్. అవును.
సేమ్ థింగ్ మన ఇంటెస్టైన్స్లో కూడా అవుతుంది.
ఓకే.
అయినప్పుడు ఏమవుతుంది, ఆ ఫీకల్ మ్యాటర్ అక్కడే ఆగిపోయి అది మోషన్ వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు ఏంటంటే పెయిన్ఫుల్గా ఉండి భయపడతారు కూడా.
అవును.
అండ్ ఉట్టి మోషన్ అనేది మలబద్ధకమే కాకుండా దానివల్ల అక్కడ పేరుకపోవటము, చిన్న బొడిపల్లాగా, దాన్ని అర్షమూలలు అంటాం.
అవును.
కొన్నిసార్లు యాప్సెస్ ఫామ్ అవుతుంది, ఫిస్టులా అంటాము. కొన్నిసార్లు చిట్లిపోతుంది, అంటే హార్డ్గా ఉండటం వల్ల ఫిషర్స్. వీటన్నిటి వల్ల జనరల్గా చూస్తే గ్యాసెస్ అనేది అదో అంటాం, అంటే అపానవాయువు అనేది రిలీజ్ అయిపోవాలి. బట్ ఇక్కడ ఏమవుతుంది, అది రిగర్జిటేట్ అయి పైకి ఎగదన్నుతుంది.
తెలిసో తెలియకో చాలా మంది ఏం చేస్తామంటే గ్యాసెస్కి మెడిసిన్ వాడి సప్రెస్ చేస్తున్నాం. అంటే ఇంకా దాన్ని ముదిరేటట్టు చూడండి, కొంతమంది నేను పొద్దున్న లేవగానే టాబ్లెట్ వేసుకుంటే నాకు గ్యాస్ట్రిక్ తగ్గుతుంది సార్ అంటారు.
అవును సార్.
అంటే వీళ్ళు మలబద్ధకము, గ్యాస్, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, దానివల్ల ఒక మెడిసిన్కి అలవాటు అయిపోయారు. అండ్ ఈ మెడిసిన్ కూడా మీరు లాంగ్ రన్లో యూస్ చేస్తే దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అవును సార్.
మేము ఆయుర్వేదంలో చెప్పేది అంటే అసలు మూల కారణం మనకు తెలిసింది. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్ బైల్ జ్యూస్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వక మనం చేసే యాక్టివిటీస్ వల్ల హార్డ్ అయినప్పుడు దాన్ని క్లీన్ చేసుకోవాలి.
అవును. అవును సార్.
చేసుకుంటే గ్యాసెస్తో పాటు మోషన్ రిలీవ్ అయిపోతే మన సగం అసలు 70% ఆఫ్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది.
ఓకే.
దానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు, ట్రీట్మెంట్స్ చెప్పాయి.
సార్, ఇప్పుడు మలబద్ధకం రాకుండా ఉండాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి?
రైట్.
ఈ ఫుడ్ ఎఫెక్ట్ వల్లనే మలబద్ధకం వస్తుంది కదా?
కరెక్ట్. 100% మలబద్ధకం అనేసి కొన్ని కేసెస్లో అంటే ఫీమేల్స్లో ప్రెగ్నెన్సీ టైంలో ఉంటుంది. అది ఆ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత మళ్ళీ డెలివరీ అయిన తర్వాత నార్మల్ అవుతుంది.
అవును సార్.
కొంతమందిలో ఏదైనా మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా ఆ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల ఉంటుంది. ఆ మెడిసిన్స్ విత్డ్రా చేయగానే మళ్ళీ అవుతుంది. బట్ ఫుడ్ వల్ల చూసుకుంటే ఏంటంటే ఎస్ డెఫినెట్లీ మనం చూస్తే, అందుకని చూడండి మన పెద్దవాళ్ళు కానీ మనకు కూడా తెలిసేందుకు ఫ్రూట్స్ ఎందుకు తినమంటాము? Because దాంట్లో ఉండే హై ఫైబర్ ఏమవుతుందంటే బల్క్ ఫార్మింగ్ అంటాం. అంటే స్టూల్ బల్క్ ఫామ్ అయినప్పుడు ఫ్లష్ అవుట్ అవుతుంది.
అవును.
అలానే వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా బాడీలో హైడ్రేట్ అవ్వటం వల్ల మోషన్ అనేది ఫ్రీగా అవడం అవుతుంటుంది.
ఓకే.
సో అన్ని రకాల ఫ్రూట్స్ తినమని చెప్తాం. ఎస్పెషల్లీ జాంపండు ఇంకా మంచిగా ఉంటుంది, దానిమ్మ కానీ అరటిపండు. అలానే ఆకుకూరల్లో మెంతి కూర కానివ్వండి, ఈ మునగాకు కానివ్వండి, అట్లానే పాలకూర, ఇలాంటి వాటిలలో కూడా ఈ ఫైటోకెమికల్స్ అనేవి కూడా బాడీని మెయింటైన్ చేస్తూ ఫ్లష్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతాయి. అలానే టైంకి ఫుడ్ కూడా తీసుకోమంటాం. ఓవరాల్గా చెప్పాలి అంటే ఏదైతే బాడీకి ఈజీగా డైజెస్ట్ దాన్ని సాత్విక ఆహారం అంటాం. అంటే ఈవెన్ కొన్ని సందర్భాల్లో మలబద్ధకంలో మేము ఇడ్లీ దోశ కూడా తినొద్దని చెప్తాం. ఎందుకంటే అవి ఫర్మెంటెడ్ ఫుడ్గా, దాని బదులు ఇన్స్టాంట్గా చేసుకునే రవ్వ దోశ, పెసరట్టు, పెసరలు కూడా ఏంటంటే లివర్ని క్లిన్జింగ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి కాబట్టి ఇలాంటి డైట్ తీసుకోమని చెప్తాం.
ఓకే. అయితే ఇప్పుడు మలబద్ధకము రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పారు కదా సార్.
రైట్.
వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి?
రైట్. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మలబద్ధకము అని అంటే ఫస్ట్ నుంచి మీరు చూసుకుంటే అసలు ఫస్ట్ మన ఇంట్లో పిల్లల నుంచి చెప్పుకుంటే మనం చూస్తే చూడండి, నేను ఇంతకు ముందు చెప్పినట్టు వాళ్ళు మనం ఉండే హరిబరి దాంట్లో వాళ్ళు ఎప్పుడు మోషన్కి వెళ్తారో ఎప్పుడో తెలియదు. అయితే కాకపోతే ఓవరాల్ చూస్తే మోషన్ అనేది పర్టికులర్గా ఒకటే టైంలో చేయాలని లేదు.
అవును సార్.
మన బాడీ అనేది రోజు క్లీన్స్ చేసుకోవడం ఇంపార్టెంట్. కాకపోతే మనం చిన్న పిల్లల గురించి అంటే ఫస్ట్ నుంచి వాళ్ళకి నేర్పాల్సింది ఏంటంటే వాష్రూమ్లో అట్లీస్ట్ ఒక 1 మినిట్ అన్నా వెళ్ళి కూర్చోగలిగితే, ఎందుకంటే అది అలవాటు చేస్తేనే మన వాళ్ళకి మనం మెంటల్గా ట్యూన్ చేయగలుగుతాం.
అవును సార్. అవును సార్. అవును సార్.
సో ఎందుకంటే పిల్లల్లో కూడా చాలా చూస్తున్నాం constipation అనేది.
అవును సార్.
అండ్ పిల్లల్లో ఏంటంటే ఈ వాళ్ళకి అలా ఉన్నప్పుడు ఈ అలవాటు నేర్పుతూనే వాళ్ళకి ఆవు నెయ్యి అంటాం. ఆవు నెయ్యికి ఉండే శ్రేష్టమైన గుణం ఏంటంటే కఫాన్ని, పైత్యాన్ని, వాతాన్ని తగ్గించి పెరిస్టాల్టిక్ మూమెంట్ పెంచుతుంది. అలానే క్రానిక్ constipation ఉన్న వాళ్ళకి ఆయుర్వేదంలో మేము వీరేచన క్రియ అంటాము. వీరేచన క్రియ అంటే ఏంటంటే కొన్ని రకాలైన మందుల్ని ఘృతంలో వేసి అవి తాగించటం వల్ల కంప్లీట్ బాడీ అంతా, అంటే రోజు 50 ml నుంచి 300 ml తాగిస్తాం వారం రోజుల్లో.
ఓకే. ఓకే.
తాగడం వల్ల మన శరీరంలో ఈ ఈ ఆయిల్నెస్ ఏదైతే ఉన్న తర్వాత 8వ రోజు ఒక ఔషధం ఇస్తాం. దాన్నే ఈ వీరేచన ద్రవ్యం అంటాం. ఇచ్చినప్పుడు కంప్లీట్గా ఏవైతే పేరుకుపోయి ఉంటాయో అవన్నీ క్లీన్ అవుతాయి.
Okay sir.
First cleansing అనేది జరుగుతుంది. దాన్ని వీరేచన క్రియ అంటాం.
Okay sir.
ఎక్కడైతే పేరుకున్నదో ఒక ట్యూబ్ని క్లీన్ చేసినట్టు క్లీన్ చేస్తాం. తర్వాత ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్ చెప్పాను కదా, ఎక్కడైతే లివర్ మీద ప్రెషర్ ఉంది కానివ్వండి, బైల్ జ్యూస్ సరిగ్గా రావట్లేదు, వాటికి తగ్గట్టు ఆ డైట్ చెప్తాం. సాత్విక ఆహారం తీసుకుంటూ, రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ ఉంటూ, ఏమన్నా ఈ జంక్ ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్ ఉంటే ఇవి తగ్గించేసి నార్మల్ డైట్లో చేసుకోగలిగితే చాలా మటుకు వాటితోనే కంట్రోల్ అవుతుంది. అప్పుడు కూడా కానప్పుడు ఔషధాలు ఉంటాయి.
Okay sir.
దాని లైక్ ఇంతకు ముందు చెప్పినట్టే త్రిఫలాచూర్ణం అని కానివ్వండి, అభయారిష్ట అని, కుమారి ఆసవం అని, అట్లానే ఇంట్లో మనకి సింపుల్గా చెప్పే ఇంట్లో దొరికే ధనియాల్ని మంచిగా ఉడకబెట్టుకొని తాగడం వల్ల కూడా పైత్యం తగ్గి మోషన్ అనేది రెగ్యులర్గా అవుతుంది.
ఓకే.
ఇలాంటి కండిషన్స్లో ఎస్ మీరు చెప్పిన బెల్లము ఏదైతే పాత బెల్లం, తాటి బెల్లం, అది కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
అయితే ఈ మలబద్ధకం వల్ల వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉందంటారా సార్?
తప్పకుండా. అంటే వెయిట్ గెయిన్ ఒకటే అని కాకుండా మలబద్ధకం అంటే ఏంటి అదే అంటున్నాను. మన బాడీలో నుంచి క్లిన్స్ అవ్వాల్సింది అవ్వకున్నప్పుడు గ్యాసెస్ పెరిగిపోవటము, మన మెటబాలిజం దెబ్బతిన్నప్పుడు ఫుడ్ అనేది మీరు చూడండి, అంటే వెయిట్ అనేది ఎందుకు గెయిన్ అవుతారంటే మనం తీసుకునే ఫుడ్లో ఫ్యాట్ కంటెంట్ కూడా ఉంటుంది. ఈ ఫ్యాట్ కంటెంట్ ఎప్పుడైతే బాడీలో నుంచి డిజాల్వ్ అవ్వదో అది అక్యుములేషన్గా స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
అక్యుములేషన్ స్టార్ట్ అయినప్పుడు ఏ ఆర్గాన్లో అది అక్యుములేట్ అవుతుందో అక్కడ ఫ్యాట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దాంతో కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతారు. అండ్ మెయిన్గా వచ్చేదంటే గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్ అనేది చాలా కామన్గా చూస్తుంటాం.
అవును సార్.
మలబద్ధకం వల్ల కడుపులో మంట అనడము, గ్యాసెస్ తేన్పుల్లాగా రావటము, అల్సర్స్ అని, ఇవే కాకుండా పాపము దానివల్ల అంటే చూస్తుంటాం ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అని చేస్తుంటారు, బట్ దానికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఉండదు.
అవును. అవును సార్. అవును సార్.
ఎప్పుడైతే మీ లైఫ్ స్టైలు, ఫుడ్ అండ్ వ్యాయామం ఇవి కంట్రోల్, ఇవి మూడు రెగ్యులర్గా చేయగలుగుతామో అప్పుడు తప్పకుండా మనము constipation కంట్రోల్ చేయగలుగుతాం.
Okay sir. Okay sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much sir.
Thank you.
Thank you sir.
Thank you.